గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. ఖేల్ రత్నాలు మను గుకేష్, హార్మన్ ప్రీత్ ప్రవీణ్లకు కూడా అత్యున్నత క్రీడా పురస్కారం. తెలుగు అమ్మాయిలు దీప్తి జ్యోతికల జ్యోతిలకు అర్జున. ఢిల్లీ కేంద్ర క్రీడల శాఖ క్రీడా అవార్డులను ప్రకటించింది. అత్యుత్తమ ప్రదర్శన చేసిన అథ్లెట్లకు ఇచ్చే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారాన్ని shooting star Manu Bhaker, chess కెరటం దొమ్మరాజు గుకేష్, పురుషుల హాకీ జట్టు సారథి హార్మన్ ప్రీత్ సింగ్, పారా అథ్లెట్ ప్రవీణ్ కుమార్ గెలుచుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్లో రెండు కాంస్య పతకాలు కై కైవసం చేసుకొని మను మను బాకర్ సంకల్ సంచలనం సృష్టించింది. డింగ్ లిరన్ను ఓడించి దొమ్మరాజు గుకేష్ ప్రపంచ చెస్ ఛాంపియన్ అయ్యాడు. టోకో టోక్యో పారిస్ ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు చారిత్రాత్మక కాంస్య పతకాలు గెలవడంలో హార్మన్ ప్రీత్ కీలక పాత్ర పోషించాడు. పారిస్ పారాలింపిక్స్లో హై జంప్లో ప్రవీణ్ కుమార్ స్వర్ణం కైవసం చేసుకున్నాడు. ఈ విధంగా వీళ్లకు భారత టీం తరపున వివిధ క్రీడాకారులు ఈ విధంగా వివిధ పోటీలలో వీళ్ళు క్రీడా చెస్ ఛాంపియన్ గుకేష్, అదేవిధంగా ఇక్కడ హర్మన్ ప్రీత్ సింగ్, ప్రవీణ్ కుమార్, మను బాకర్ వీళ్ళు ఖేల్ రత్న పురస్కార గ్రహీతలు. ఢిల్లీలో కేంద్ర మంత్రుల ద్వారా ఇక్కడ క్రీడల శాఖ ద్వారా ఈ విధంగా అవార్డులు అందుకున్నట్టుగా చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్లో రెండు కాంస్య పతకాలు కైవసం చేసుకొని మను బాకర్ సంచలనం సృష్టించింది. డింగు లిరన్ ను ఓడించి దొమ్మరాజు గుకేష్ ప్రపంచ చెస్ ఛాంపియన్ అయ్యాడు. టోక్యో పారిస్ ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు చరిత్రాత్మక కాంస్య పతకాలు గెలుచుకో గెలవడంలో హా హార్మన్ ప్రీత్ కీలక పాత్ర పోషించారు. పారిస్ పారిస్ పారాలింపిక్స్లో హై జంప్లో ప్రవీణ్ కుమార్ స్వ స్వర్ణం కైవసం చేసుకున్నాడు. కేంద్ర క్రీడల శాఖ కే క్రీడా అవార్డులను ప్రకటించింది. అత్యుత్తమ ప్రదర్శన చేసిన అథ్లెట్లకు ఇచ్చే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారాన్ని షూటింగ్ స్టార్ మను బాకర్కు, చెస్ కెరటం దొమ్మరాజు గుకేష్, పురుషుల హాకీ జట్టు సారథి హరిప్రీ హార్మన్ హర్మన్ ప్రీత్ సింగ్, పారా అథ్లెట్ ప్రవీణ్ కుమార్ గెలుచుకున్నారు. ఈ విధంగా క్రీడా శాఖ కేంద్ర క్రీడా శాఖ అవార్డులను అందించేట్టుగా చూసుకోవచ్చు వీళ్లకు. తెలుగు వెలుగులు తెలుగు అమ్మాయిలు జివాంజీ దీప్తి దీప్తి జ్యోతి ఎర్రాజీ అర్జున అవార్డులు గెలుచుకున్నారు. ఈనాడు సిఎస్ఆర్ కార్యక్రమం లక్ష్య అథ్లెట్ జివాంజీ దీప్తి పారిస్ పారాలింపిక్స్ నాలుగు వందల మీటర్ల టీ ట్వంటీ విభాగంలో కాంస్య పతకం కైవసం చేసుకుంది. ఈ ఏడాది కోబేలో కోబేలో జరిగిన ప్రపంచ ఛాంపియన్షిప్లో ఈ వరంగల్ అమ్మాయి స్వర్ణంతో మెరిసింది. వరంగల్కు చెందిన అమ్మాయి ఈ విధంగా టీ ట్వంటీ పారాలింపిక్స్ నాలుగు వందల మీటర్ల విభాగంలో కాంస్య పతకం కైవసం చేసుకున్నట్టుగా చూసుకోవచ్చు. విశాఖపట్నానికి చెందిన జ్యోతి ఎర్రాజీ వంద మీటర్ల హార్డిల్స్లో దూసుకెళ్తుంది. చాలాసార్లు జాతీయ రికార్డును బద్దలు కొట్టిన ఈ అమ్మాయి రెండు వేల ఇరవై రెండు ఆసియా క్రీడల్లో రజతంతో మెరిసింది. రెండు వేల ఇరవై నాలుగు ఆసియా ఇండోర్ అథ్లెటిక్స్లో స్వర్ణం కైవసం చేసుకుంది.
అర్జున పురస్కార గ్రహీతలు దీప్తి, జ్యోతి. ఈసారి అర్జున అవార్డుకు ఎంపికైన అథ్లెట్లు, వారిలో పదిహేడు మంది పారా క్రీడాకారులు. విధంగా ముప్పై రెండు విధంగా భారత క్రీ క్రీడాకారులు ఈ విధంగా విజయం సాధించినట్టుగా చూసుకోవచ్చు వివిధ క్రీడలలో. పరిమితులు లేకుండా రైతు భరోసా, భూమి సాగులో ఉంటే ఎన్ని ఎకరాలైనా వర్తింపు, గ్రామ సభల్లో దరఖాస్తుల స్వీకరణ, మంత్రివర్గ ఉపసంఘం సిఫారసులు, పద్నాలుగు నుంచి ఆర్థిక సాయం పంపిణీ, అరవై ఎనిమిది లక్షల మంది లబ్ధి పొందే అవకాశం. సంక్రాంతి నుంచి అమలు చేయనున్న రైతు భరోసా పథకాన్ని పంటలు సాగు చేసే రైతులందరికీ వర్తింపజేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి సిఫారసు చేయాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. ఎన్ని ఎకరాలైనా ఇవ్వాలని, ఎవరికీ భూపరిమితి పెట్టకూడదని, ఆదాయ పన్ను చెల్లించే వారికి ఆర్థిక సాయం అందించాలని అభిప్రాయపడింది. యాసంగిలో ఎనభై లక్షల ఎకరాల్లో రైతులు పంటలను సాగు చేస్తున్నారు. గత వానాకాలంలో పత్తి వేసిన నలభై లక్షల ఎకరాలు కలిపి మొత్తం ఒకటి పాయింట్ ఇరవై కోట్ల ఎకరాలకు పథకం అమలు చేయాలని సూచించింది. పథకం కోసం గ్రామ సభల్లో రైతుల నుంచి దరఖాస్తులను తీసుకోవాలని కోరింది. అధికారులు అధికారుల సర్వే, శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా సాగు భూములను గుర్తించేందుకు అనుమతించింది. వ్యవసాయేతర భూములను పథకం నుంచి మినహాయించాలంది. రైతు భరోసాపై గురువారం సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధ్యక్షతన నిర్వహించిన మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో ఈ మేరకు సూత్రప్రాయ నిర్ణయాలు తీసుకున్నారు. ఈ విధంగా రైతు భరోసా పంట సాగు చేసే రైతులందరికీ ఎన్ని ఎకరాలు సాగు చేస్తే అన్ని ఎకరాలకు ఇవ్వాలన్నట్టుగా ఇక్కడ పరిమితి లేకుండా రైతు భరోసా ఇచ్చే విధంగా భట్టి విక్రమ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా రైతు భరోసాకు పరిమితులు లేకుండా రైతు భరోసాను అందించే విధంగా తీ ఇవ్వాలన్నట్టుగా చూసుకోవచ్చు. మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో పాల్గొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధరబాబు, తుమ్మల నాగేశ్వరరావు, భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సన్నబియ్యం పంపిణీకి సన్నాహాలు, ఫిబ్రవరి నుంచి రేషన్ కార్డుదారులకు ఇచ్చేందుకు ప్రణాళిక. సాగునీటి సంఘాల పునరుద్ధరణ రేపటి మంత్రివర్గ సమావేశం ముందుకు కీలక అంశాలు. రాష్ట్రంలో రేషన్ కార్డులకు సన్నబియ్యం ఉచితంగా అందించాలని ప్రభుత్వం యోచిస్తుంది. దారిద్ర్య రేఖకు దిగువనున్న పేదలకు ప్రతి లబ్ధిదారుడికి ప్రస్తుతం ఆరు కిలోల బియ్యం పంపిణీ చేస్తున్నారు. వీటి స్థానంలో సన్నబియ్యం పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. మార్కెట్లో అధిక ధర పలుకుతున్న నేపథ్యంలో ఉచితంగా అందించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. రేషన్ కార్డులకు రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం ఉచితంగా అందించాలని ప్రభుత్వం యోచిస్తుంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేదలకు ప్రతి లబ్ధిదారుడికి ప్రస్తుతం ఆరు కిలోల బియ్యం పంపిణీ చేస్తున్నారు. వీటి స్థానంలో సన్నబియ్యం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు చూసుకోవచ్చు. ఈ విధంగా సన్నబియ్యానికి అత్యధిక ధర పలుకుతున్న సందర్భంగా ఈ విధంగా పేదలకు ఈ విధంగా రేషన్ కార్డు ద్వారా ఈ విధంగా ఆరు కిలోల బియ్యం సన్న బియ్యాన్ని ఉచితంగా అందజేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వం.
రైలు ఎక్కలేం, బస్సు ఛార్జీ భరించలేం. సంక్రాంతికి రైళ్లన్నీ కిటకిట, ప్రైవేట్లో అడ్డగోలుగా ధరలు. హైదరాబాద్ విశాఖపట్నం ఏడు వేలకు పైమాటే. తొమ్మిది నుంచి పన్నెండవ తేదీ వరకు భారీగా ప్రయాణాలు, మూడింతలైన విమాన టికెట్లు. ఏపీఎస్ ఏపీఎస్ఆర్టీసీ సాధారణ ఛార్జీలే తెలంగాణ బస్సులో యాభై శాతం ప్రత్యేకం. సంక్రాంతి పండక్కి సొంతూళ్లకు వెళ్లేందుకు తెలుగు రాష్ట్రాల ప్రజలు భారీ సంఖ్యలో సిద్ధమవుతున్నారు. అయితే ప్రయాణానికి మాత్రం భారీ వ్యయ ప్ర ప్రయాసాలు తప్పడం లేదు. రైళ్లలో ఇప్పటికే రిజర్వేషన్లు అయిపోగా ఆర్టీసీ బస్సుల్లోనూ దాదాపు టికెట్లు దొరకని పరిస్థితి ఉంది. విమాన టికెట్ల ధరలకు రెక్కలొచ్చాయి. దీంతో ప్ర పలు ప్రైవేటు బస్సుల యజమానులు అడ్డగోలు దోపిడీకి తెరతీస్తున్నారు. పండక్కి ఎలాగైనా సొంతూళ్లకు చేరుకోవాలన్న లక్ష్యంతో ప్రజలు సిద్ధమవుతుండడంతో ఇదే అదనుగా ఛార్జీలు పెంచేస్తున్నారు. ప్రైవేటు స్లీపర్ ఏసీ బస్సుల్లో హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి గరిష్టంగా ఏడు వేలకు పైగా వసూలు చేస్తున్నారు. ఆదిలాబాద్కు రెండు వేల మూడు వందలు, మంచిర్యాలకు మూడు వేల ఐదు వందలు తీసుకుంటున్నారు. జనవరి తొమ్మిది నుంచి పన్నెండు వరకు రైళ్లు, బస్సులు, విమాన టికెట్లకు డిమాండ్ అధికంగా ఉంది. ప్రైవేట్లో బాధుడు. సంక్రాంతి పండగ దగ్గర పడే కొద్ది ప్రైవేటు బస్సుల్లో టికెట్ల ధరలు భగ్గుమంటున్నాయి. దూర ప్రాంతాలకు వెళ్లేవారు స్లీపర్ బస్సులకు ప్రాధాన్యమిస్తారు. దీంతో లోయర్ బర్తులకు కొన్ని బస్సుల్లో ముందు వరుస సీట్లకు అదనంగా వసూలు చేస్తున్నారు. ఈ విధంగా సంక్రాంతి పండుగ సందర్భంగా సొంతూళ్లకు వెళ్ళే వాళ్ళు, హైదరాబాద్లో నివసిస్తున్న వారు ఈ విధంగా సొంతూళ్లకు వెళ్ళే లక్ష్యంతో బస్సులో ఏ ట్రైన్ రైళ్ళ టికెట్లు, అదేవిధంగా బస్సులను ముందుగానే బుక్ చేసుకున్న కారణంగా ఈ విధంగా ఇంకా ప్రైవేట్ బస్సు యజమానులు ధరలు పెంచినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా రైళ్ళు ఈపాటికే ఇక్కడ బుకింగ్ కూడా అయిపోయినట్టుగా చూసుకోవచ్చు. రైలులో వెళ్ళే వాళ్ళకు ఇక ఫుల్ అయిపోయినట్టుగా చూసుకోవచ్చు. ఆల్రెడీ బుకింగ్ క్లోజ్ అయినట్టుగా ఇక్కడ చూడొచ్చు. అయితే ఈ విధంగా సొంతూళ్ళకు వెళ్ళాలనే వాళ్లకు ఈ విధంగా బస్సులు ఛార్జీలు పెంచినట్టుగా చూసుకోవచ్చు సంక్రాంతి పండుగ సందర్భంగా. మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా సావిత్రిబాయి పూలే జయంతి. ప్రభుత్వ ఉత్తర్వులు, ఆమె ఆశయాల సాధనకు నిరంతరం కృషి చేస్తాం సీఎం రేవంత్ రెడ్డి. మహాత్మా జ్యోతిబా పూలే సతీమణి బాలికా విద్య కోసం విశేష కృషి చేసిన సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ఏటా జనవరి మూడున సావిత్రిబాయి జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించింది. తెలంగాణలోని ప్రభుత్వ పాఠశాలల్లో యాభై శాతానికి పైగా మహిళా ఉపాధ్యాయులే ఉండడంతో వారికి ప్రాధాన్యం ఇవ్వాలనే ఉద్దేశంతో విధంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవం ఈరోజు సాయి సావిత్రిబాయి పూలే జయంతి. ప్రభుత్వ ఉత్తర్వులు జనవరి మూడు ప్రతి సంవత్సరం మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవాలన్నట్టుగా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. మహా మహాత్మా జ్యోతిబా పూలే సతీమణి బాలికా విద్య బాలికా విద్య కోసం విశేష కృషి చేసిన సాయి సావిత్రిబాయి పూలే జయంతిని మహా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ఏటా జనవరి మూడున సావిత్రిబాయి జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించింది. తెలంగాణలోని ప్రభుత్వ పాఠశాలలో యాభై శాతానికి పైగా మహిళా ఉపాధ్యాయులే ఉండడం కారణంగా ఈ విధంగా జయంతి సో సావిత్రిబాయి పూలే జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ప్రభుత్వ పరంగా జరుపుకోవాలన్నట్టుగా, మహిత మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలన్నట్టుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. కొత్త సంవత్సర వేళ వణికిన అమెరికా, పలు చోట్ల హింసాత్మక ఘటనలు. లాస్ వేగాస్లోని ట్రంప్ హోటల్ వద్ద కారులో పేలుడు. హొనోలులో లో బాణసంచ పేలి ముగ్గురి మృతి. న్యూయార్క్ క్లబ్లో కాల్పులు. న్యూ ఆర్లిన్స్ ఘటనలో పదిహేనుకు చేరిన మృతుల సంఖ్య. కొత్త సంవత్సర సంబరాల వేళ అమెరికాలో అమెరికాలో పలు చోట్ల చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలు తీవ్ర భయాందోళనలు సృష్టించాయి. న్యూ ఆర్లిన్స్లో అమెరికా సైన్యం మాజీ ఉద్యోగి వాహనంతో దాడి చేశారు. ఈ ఘటనలో మృతుల సంఖ్య పదిహేనుకు చేరింది. అదే రోజు మరో చోట్ల పేలుళ్లు, ఒక చోట కాల్పులు జరిగాయి. లాస్ లాస్ వెగాస్లో ఏకంగా ట్రంప్ హోటల్ వద్దే కారులో పేలుడు సంభవించింది. హొనోలులో అక్రమంగా నిల్వ ఉంచిన బాణసంచా పేలిపోయింది. న్యూయార్క్లో కాల్పులు జరిగాయి. న్యూ ఆర్లిన్స్లో వాహనంతో దాడి, లాస్ వెగాస్లో కారు పేలుడుకు సంబంధం ఉందా అనే కోణంలో ఎఫ్బిఐ అధికారులు ఎఫ్బిఐ అధికారులు దర్యాప్తు జరుపుతున్నారు. న్యూ ఆర్లిన్స్లో దాడికి పాల్పడింది మాజీ సైనికుడు కాగా, విధంగా లాస్ వెగాస్లో ట్రంప్ హోటల్ వద్ద టెస్లా సైబర్ ట్రక్కులో పేలుడు అనంతరం మంటలు. విధంగా పలు చోట్ల హింసాత్మక గంట ఘటనలు. ట్రంప్ హోటల్ వద్ద, లాస్ వెగాస్లో ట్రంప్ హోటల్ వద్ద కారులో పేలుడు. హొనోలులులో బాణసంచ పేలి ముగ్గురు మృతి. న్యూయార్క్ న్యూయార్క్ క్లబ్లో కాల్పులు. న్యూ ఆర్లిన్స్లో ఘటనలో పదిహేనుకు చేరిన మృతుల సంఖ్య. ఈ విధంగా అమెరికాలో నూతన సంవత్సరం సందర్భంగా అక్కడక్కడ పేలులు సంభవించినట్టుగా చూసుకోవచ్చు. ఇది ఐఎస్ఐ ద్వారా కాల్పులు కాల్పులు జరిగినట్టుగా కూడా భావిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. మంత్రివర్గ విస్తరణ మరింత జాప్యం, జనవరిలో ఉండే అవకాశాలు తక్కువే. రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ మరింత ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. గత కొన్ని నెలలుగా విస్తరణపై ఊహాగానాలు కొనసాగుతున్న సంగతి తెలిసిందే. డిసెంబర్ ఆఖరులోగా జరిగే అవకాశం ఉందంటూ మంత్రులు సైతం ప్రకటనలు చేయడం, అధిష్టానంతో చర్చలు వెరిసే వెరసి విస్తరణ ఉంటుందని అంతా భావించిన తాజా పరిణామాలను బట్టి మరింత జాప్యమయ్యే అవకాశాలున్నాయి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్నారు. ఈ నెల మూడో వారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. జనవరి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు దావోస్లో జరిగే ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో పాల్గొనడంతో పాటు దీనికి ముందు కానీ తర్వాత కానీ ఆస్ట్రేలియా, సింగపూర్లలో ముఖ్యమంత్రి నేతృత్వంలోని బృందం పర్యటించనుంది. ఆ తర్వాత ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయి. ఈ నేపథ్యంలో జనవరిలో మంత్రివర్గ విస్తరణకు అవకాశాలు తక్కువేనని కాంగ్రెస్ ముఖ్య నేతలే అభిప్రాయపడుతున్నారు. పెరుగుతున్న పోటీ, మరోవైపు మంత్రి పదవుల కోసం పోటీ తీవ్రంగా ఉంది. ప్రస్తుతం ఉన్నవారికి అదనంగా ఆరుగురికి అవకాశం కల్పించడానికి వీలుంది. నలుగురు లేదా ఐదుగురికి విస్తరణలో అవకాశం ఉంటుందనే ప్రచారం ఉంది. సామాజిక సమీకరణాలు, ఇతర ప్రాధాన్య ప్రాధాన్యాలను పరిగణనలోకి తీసుకొని ఎంపిక చేసే అవకాశం ఉంది. మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తామని లోక్సభ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి ప్రకటించారు.
ఈ విధంగా మంత్రివర్గ విస్తరణకు మరింత సమయం పట్టే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ముఖ్యమంత్రి పర్యటనలు, విదేశీ పర్యటనలు ఉన్నాయి. అదేవిధంగా పెట్టుబడులను కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్నారు. ఈ నెల మూడో వారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం విదేశీ పర్యటనకు వెళ్ళనున్నారు. ఈ విధంగా రాహుల్ గాంధీ కూడా విదేశీ పర్యటనలో ఉన్నాడు ఉన్నారు. ఆయన అధ్యక్షతననే మంత్రివర్గ విస్తరణ అంటే మంత్రి ఎవరిని సెలెక్ట్ చేయాలన్న ఉద్దేశం అధిష్టానం కోరిక మేరకు నిర్ణయించాలి కాబట్టి విధంగా రాహుల్ గాంధీ విదేశీ పర్యటనలో ఉన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి కూడా విదేశీ పర్యటనలకు దావోస్కు విదేశీ పర్యటనకు వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. దావోస్లో జరిగే ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో పాల్గొనడంతో పాటు దీనికి ముందుకు తర్వాత కానీ ఆస్ట్రేలియా, సింగపూర్లలో ముఖ్యమంత్రి నేతృత్వంలోని బృందం పర్యటించు పర్యటించనుంది. కాబట్టి ఈ విధంగా జనవరిలో మంత్రివర్గ విస్తరణ ఈ నెలలో సాధ్యమయ్యే అవకాశం లేనట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం మీద కాస్త ఇంకా ఆలస్యమయ్యే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా పోటీ విస్తృతంగా పెరుగుతుంది. మంత్రివర్గం మంత్రి కోసం ఈ విధంగా ఎమ్మెల్యేలు ఎక్కువ మంది పోటీ పడుతున్నట్టుగా చూసుకోవచ్చు మంత్రి పదవి కోసం. చెర్లపల్లి టెర్మినల్ ఆరున ప్రారంభం. ఢిల్లీ నుంచి వర్చువల్గా ప్రారంభించనున్న ప్రధాని అదే రోజు కాశ్మీర్కు రైలు సేవలు ప్రారంభం. ఆధునీకరించిన చెర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభోత్సవానికి ముహూర్తం ఖరారైంది. నాలుగు వందల ముప్పై కోట్ల వ్యయంతో నిర్మించిన దీన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నెల ఆరవ తేదీన ఢిల్లీ నుంచి వర్చువల్గా ప్రారంభిస్తారు. గత ఏడాది డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ టెర్మినల్ను కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, అశ్విని వైష్ణవుల చేతుల మీదుగా ప్రారంభించేందుకు ఏర్పాట్లు జరిగాయి. అయితే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణంతో ఆ కార్యక్రమం వాయిదా పడింది. కశ్మీర్ను దేశంలోని ఇతర ప్రాంతాలతో అనుసంధానం చేసేందుకు చేపట్టిన ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా విధంగా చెర్లపల్లి టెర్మినల్ ఆరున ప్రారంభం. విధంగా ఢిల్లీ నుంచి వర్చువల్గా ప్రారంభించనున్న ప్రధాని అదే రోజు కశ్మీర్కు రైలు సేవలు ప్రారంభం. ఈ విధంగా దేశవ్యాప్తంగా ఏదైతే రైలు సేవలు కొత్త ప్రారంభం స్టేషన్లు నిర్మించారో అవి ఆరున ప్రారంభించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. జనవరి ఆరున ప్రధాని చేతుల మీదుగా వర్చువల్గా ప్రారంభించే అవకాశం ఉంది. అంటే అన్ని రైల్వే స్టేషన్లను ఆ రోజు ప్రారంభించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఫార్ములా ఈ కేసులో ఈడీ విచారణకు హాజరు కాని బిఎల్ఎన్ రెడ్డి, గడువు కోరిన నిందితుడు అదే బాటలో అరవింద్ కుమార్. రాజకీయంగా చర్చనీయాంశమైన ఫార్ములా ఈ రేస్ కేసులో నిందితునిగా ఉన్న హెచ్ఎండిఏ విశ్రాంత chief engineer B L N Reddy E D విచారణకు గైరు గైర్హాజరయ్యారు. ఈ మేరకు ఆయన అధికారులకు మెయిల్ పంపారు. మరో నిందితుడు అరవింద్ కుమార్ కూడా తమకు మరింత గడువు కావాలని కోరారు. ఈ విధంగా ఫార్ములా ఈ రేస్ ఈ కార్ రేస్ వ్యవహారంలో ఈ విధంగా నిందితులుగా ఉన్న హెచ్ఎండిఏ మాజీ మాజీ ఇంజన్ విశ్రాంత హెచ్ఎండిఏ విశ్రాంత chief engineer B L N Reddy E D విచారణకు గైర్హాజరయ్యారు. ఈ విధంగా మెయిల్ ద్వారా మరింత సమయం కావాలన్నట్టుగా కోరినట్టుగా చూసుకోవచ్చు. మరో నిందితుడు అరవింద్ కుమార్ కూడా తమకు మరింత గడువు కావాలని కోరారు. ఈ విధంగా టైం తీసుకొని విచారణకు హాజరవుతామన్నట్టుగా వీళ్ళు మెయిల్ ద్వారా సందేశం పంపినట్టుగా చూసుకోవచ్చు ఈడీ సంస్థకు.
సరికొత్త స్టాక్పై the biggest exhibition sale. Kanchipuram, Banaras, Calcutta, Mumbai, Surat చీరలపై exhibition sale నిజాంపేటలో. వేదిక Kolan Raghavareddy garden, Nizampet road, Kukatpally. Saris, ghagra, salwars, dress materials, western వేర్లపై flat seventy percent off stock clearance sale. Women's world, Kolan Raghavareddy gardens, Nizampet road, కూకట్పల్లిలో ఈ విధంగా చీరలకు సంబంధించి యాడ్ ఇవ్వడం జరిగింది. అక్కడ నిజాం ఎగ్జిబిషన్ జరుపుతున్నట్టుగా చూసుకోవచ్చు. Bridal and festive bonanza up to fifty percent off. ఇది విఆర్కే సిల్క్స్ వారు యాడ్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.